నా దేవుడు మళ్ళా నాకు కృప చూపుతాడు నా విమోచకుడు సజీవుడు సజీవుడు ఏం విశ్వాసం నా విమోచకుడు సజీవుడు విమోచకుడు సచినుడు కాదు సచిను సాగును చంపి తిరిగి గెలిచేవాడు చచ్చిపోయిన శవం కాదు రాయి గుట్ట చెట్టు పుట్ట కాదు నా విమోచకుడు సజీవుడు ఉన్నవాడు ఆయన ఉన్నవాడు ఆయన ఆయన లేకపోతే నేను ఫీల్ అవ్వాలి ఉన్నాడు ఏ కార్యమైనా చేస్తాడు సంవత్సరాలు గడిచినా సరే ఆయన అద్భుతం చేసి నిలబెడతాడు నీ పరిస్థితులకు సంబంధించి నీ ఆత్మీయ జీవితానికి సంబంధించి కూడా అదే విశ్వాసం పడతా లిగుస్తా పడతా లిగుస్తా పడతా లిగుస్తా పడతా లిగుస్తానో పడ్డ ప్రతిసారి ఒకటే ఫీలింగ్ ఇంక వేస్ట్ ఇంకా వేస్ట్ మన కాదు కష్టం ఎంత ప్రయత్నం చేసినా మన అలా అనొద్దు అలా అనొద్దు దాన్ని ఏమంటారంటే పోరాటాన్ని విరమించటం పోరాటం మానొద్దు నీ ప్రయత్నం నువ్వు ఆపొద్దు స్తోత్రం హలో అసలు ఏసీ ఎవరో ఎరగనన్ను మూడు సార్లు అబద్ధం ఆడాడు పేతురు యోధాన్న ఒక్కసారి అమ్మాడు ఏసైని పేతురు మూడు సార్లు ఎరగనన్నాడు పచ్చి అబద్ధం ఫ్రెష్గా ఆడాడు గంటల వ్యవధిలోనే అలాంటి వాడు స్టార్టింగ్ ఏసై ముందు ఏం ప్రగల్భాలు పలికాడు కొన్ని గంటల క్రితం చచ్చిపోతాను ఆయన నీకోసం అవసరం అయితే ఇస్తా అన్నాడు ఆయన అన్నాడు ఎప్పుడమ్మా ఈ రాత్రి తెల్లవారేసరికి మూడు సార్లు అసలు నువ్వు ఆ ఏ సెవరం నాకు అని అబద్ధం ఆడతాను అన్నాడు నిజంగా కొన్ని గంటల్లోనే ఆడేశాడు ఎంత వీక్ ఎంత బలహీనుడు కానీ ఆ బలహీనుడే తర్వాత ఎలా అయ్యాడో చూడండి ఒక ఆడపిల్ల ముందు నేను యేసు ప్రభు బిడ్డనని చెప్పటానికి ధైర్యం లేని ఆ బలహీనుడు ఆ పిరిగి పంద వేలాది మంది సమూహం ముందు నిలబడి వేలాది మంది సమూహం ముందు నిలబడి మీరు ఆయనను సిలువ వేసి చంపితే గాని మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు వేదలు తొలగించి ఆయనను లేపెను అందుకు మేము సాక్షులము ఇదిగో ఆయన లేచి ఉన్నాడు ఏసు సజీవుడు అందుకు మేము సాక్షులం అందుకు మేము సాక్షులం అంతేనా ఈ బలహీనుడే ఏసు కోసం చచ్చిపోతానని ముందు ప్రగల్భాలన్నానే ఆయన నిజం చేశాడు ఈ బలహీనుడే క్రమక్రమంగా క్రమక్రమంగా బలపడి ఏసు కోసం చివరికి హత సాక్షి అయ్యాడు తల క్రిందుగా సిల్వ వేయబడి ప్రాణం పెట్టాడు సీమోన్ పేతరు ఓ బలహీనుడమైన తమ్ముడా నా దేవుడు నిన్ను బలపరుచుకుంటాడు ఓ బలహీనాలైన చెల్లి నా దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు నా దేవుడు నిలబెట్టుకుంటాడు నిన్ను పోరాటం మానద్దు ప్రయత్నాన్ని మానొద్దు శరీరము దుష్టశక్తులు పరిస్థితులు లోకం మనుషులు కట్టగట్టుకుని దాడి చేస్తారు నీ మీద రోజు పోరాడు నీ శక్తి కొలది పోరాడు నీ శక్తిని గుర్తిరగవు బలహీనమైందని ప్రతిరోజు దేవుని శక్తిని ఆధారపడావు బలము చేతను శక్తి చేతను కాదు నా ఆత్మచేతి జరుగును అన్నాడు ఆయన నిన్ను పిలిచిన దేవుడు ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటాడు దినదినం దినదినం ఏం ఏమో దినదినం ఇంకా దిగజారిపోతున్నావు ఇంకా ఓ డోంట్ వరీ దిగజారిపోతున్నావు దిగజారిపోతున్నానో దేవుడు లేపుతాడు ఇది నమ్ము అంతే శత్రువా నా మీద పడుకో నేను కింద పడ్డా నాదే నాదే వాడికి సంధ్య వద్దు నేను కింద పడ్డా తిరిగి లెగుస్తా ఎందుకంటే నేను నా బలం మీద ఆధారపడట్లా నా బలాన్ని ఆధారం చేసుకుని లెగుస్తానని చెప్పట్లా నా దేవుని బలాన్ని బట్టి లెగుస్తానని చెప్తున్నా నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు యుద్ధం నా చేత కాకపోతే నా పక్కన నిలబడి నా చెయ్యి పట్టుకుని నా వేళ్లకు యుద్ధం నేర్పి నా పక్షంగా నా కోసం ఆయనే పోరాడుతాడు అవసరమైతే పోరాడతాడు నన్ను జస్ట్ అడ్డం పెట్టుకుంటాడు ఆయనే పోరాడతాడు నాకు చేయిస్తాడు నేను నా పోరాటం మానను నా దేవుని అందరి విశ్వాసాన్ని వదలను దేవునికి మహిమ రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా ఈడు గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు చివరి వరకు పోరాడా లేదా మళ్ళీ చెబుతున్నా రాజు తన దాసుని ఎలా గుర్తిస్తాడో తెలుసా సైనికుడిని గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు నమ్మకంగా చివరి వరకు పోరాడా లేదా ఇక్కడ గెలుపు ఓటంలో సమస్య కాదు పోరాటం కొనసాగుతుందా మానుకున్నామా పోరాటం కంటిన్యూ అవుతుందా రాజీ పడ్డామా చెప్పండి పోరాటం కొనసాగిద్దామా రాజీ పడదామా ఎత్తు చేయి కొనసాగిద్దామంటే అబ్బో ఇంతమందికి అర్థమైంది చెప్పిన మేట్రోహ అట్లయితే ఈరోజు నేను వందకి తొంభై ఐదు మార్కులు తెచ్చుకున్నట్టే ఎందుకంటే ఉన్న వాళ్ళు తొంభై ఐదు శాతం చేతులు ఎత్తారు దేవునికి కలుగును గాక ఇది మళ్ళీ ఒకసారి చేతి ఎత్తండి పోరాటం కొనసాగిద్దాం నాడు పోరాటం ఆత్మీయ పోరాటం చివరి శ్వాస